Hello everyone, welcome back to our channel Jaya Kumari K N C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి గ్రీన్ పెసర్ల పులగము, అలాగే పచ్చి పులుసు, పల్లీ పచ్చడి. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ పులగము, పచ్చి పులుసు, పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ఈ పులగం చేసుకోవడానికి ఒక గ్లాసు పెసరపప్పు, పొట్టు పెసరపప్పు తీసుకోవాలి. రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెము వేయించుకుంటే పచ్చివాసన పోయి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా ఈ టైంలో మనం స్టవ్ అయితే ఆపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పులోకి కొన్ని వాటర్ ఒకసారి కడిగేసి కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీ పచ్చడి చేసుకోవడానికి ఒక కప్పు పల్లీలు వేయించుకోవాలి. దాంట్లోకి ఒక టీ స్పూను ధనియాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనకి పెసరపప్పు నానబెట్టాం కదా, అది నానే లోపల ఈ పచ్చడి పచ్చి పులుసు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టైం ఇలా సేవ్ అవుతుందన్నమాట. ఇట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఇవి పక్కకు తీసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. మనకి పచ్చడికి ఎంత అవసరమో అన్ని తీసుకోవాలి. మనం తినే స్పైసీని బట్టి మిరపకాయలు అయితే తీసుకుని ఇవి కూడా ఈ విధంగా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే స్పూ ఇదే ప్యాన్లో ఇంకొంచెం కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని నాలుగు టమాటాలని వేసి వేయించుకోవాలి. టమాటాలని మంచిగా మగ్గిపోనివ్వాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మగ్గిపోనివ్వాలి. తర్వాత దీంట్లోకి ఒక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా చింతపండు కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు వీటిని మగ్గనిస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ఎండుమిరపకాయలు అలాగే పల్లీలు వేసి ఒకసారి మిక్సీ పట్టేసుకుని దీంట్లోకి తగినంత సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత దీంట్లోకి టమాటాలు కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పచ్చడికి పోపు పెట్టుకోవడానికి ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఆవాలు, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. నేను జీలకర్ర ఆల్రెడీ పచ్చడిలో ముందే వేసాను కాబట్టి ఇప్పుడు వేయలేదు, కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రై అయిన పోపుని పచ్చడిలో వేసేసుకోవాలి.
ఇది ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడు పచ్చి పులుసు చేసుకోవడానికి కొన్ని వేయించిన పల్లీలు అలాగే పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులోకి ఇది పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి పల్లీ పేస్ట్ వేసుకుని దీంట్లోకి పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనకి పచ్చి పులుసుకి ఎంత అవసరమో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇది పులగంలో కాబట్టి కాస్త పలచగానే చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కూడా చిన్న పోపు అయితే వేసేసుకోవాలి. కరివేపాకు, జీలకర్ర అలాగే ఎండుమిరపకాయలు వేసి పోపు వేసుకుంటే మనకి పచ్చి పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పులగం ప్రిపేర్ చేసుకుందాము. ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు బియ్యం కడిగి పెట్టుకోవాలి. దాంట్లోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. జస్ట్ దీంట్లో ఒక నాలుగైదు మిరియాలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో చాలామందికి పులగం అనగానే తాలింపు అంతా వేస్తారు కదా, అట్లా వేయకూడదు. పులగం అంటే జస్ట్ ఇట్లా చేసుకుంటేనే బాగుంటుంది. వాటర్ వచ్చేసి వన్ is to two అలా వేసేసుకోవాలి. దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే మిరియాలు కూడా వేసుకుని ఒక త్రీ విజిల్స్ వస్తే మనకి రైస్ మంచిగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టీమ్ అంతా పోయిన తర్వాత ఒకసారి మనం కుక్కర్ మూత ఓపెన్ చేసుకుంటే చక్కగా రైస్ పులగమైతే మంచిగా ఉడికింది. పప్పు రైస్ ఈక్వల్గా మంచిగా కుక్ అయ్యాయి. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీగా పులగం, పచ్చి పులుసు, పల్లీ పచ్చడి సూపర్గా ఉంది కదా. దీనిపైన చక్కగా కొద్దిగా నెయ్యి వేసేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. పొట్టు పెసరపప్పుతో చేసాం కాబట్టి ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. చూసారు కదండి, నేను నచ్చిన ఈ పులగం పచ్చి పులుసు పల్లి పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇలా చేసుకుని తింటే చాలా హెల్తీగా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.